హాయ్ అండి, అందరికీ నమస్తే. చూడండి, కొత్త షాప్ ఒకటి గుండప్ప కంపెనీలో పెట్టామని చెప్పాము కదండి. అది వచ్చేసి మళ్ళీ ఖాళీ చేస్తున్నాము కొన్ని కారణాల వల్ల. మార్కెట్లో మీరు ఎవరైనా షాప్ పెడితే ఆలోచించుకోండి, వాష్రూమ్స్ ఉండవు. దానివల్లనే హెల్త్ ప్రాబ్లం వచ్చేసి నాకు గర్భసంచి ఆపరేషన్ అయింది, అందరికి తెలుసు. అయితే మనం వచ్చేసి షాప్స్ బయట పెట్టాలి అనుకున్నప్పుడు ఆలోచించాలండి. ఎందుకంటే అడ్వాన్స్ ఇస్తాము, మళ్ళీ కరెంటు పని అదొకటి ఇదొకటి చేయించుకుంటాం కాబట్టి చాలా ప్రాబ్లం అవుతుంది. ప్రతి ఒక్కటి మళ్ళీ ఇవన్నీ మళ్ళీ తీయాలి, ఒక్కటొక్కటి అన్నీ తీస్తున్నాం కాబట్టి మనకు టైం వేస్ట్ అవుతుంది, లాస్ అవుతాము. కాబట్టి చూడండి, ఆలోచించుకొని ఇంటి దగ్గర మనకు షాప్ పెద్దగానే ఉంటుందండి, ఉన్న దగ్గర సేఫ్గా జరుపుకోవాలి. ఎందుకంటే లేడీస్ కదా, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి వాష్రూమ్స్ అవి లేకుంటే. ఇదంతా ఇబ్బంది, లాస్. మనం కుట్టి కుట్టి ఇట్లా వేస్ట్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆలోచించి తీసుకోండి. నా అనుభవంలో చెప్తున్నా, నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.